రేపు శనివారము, అలానే కాకుండా శని త్రయోదశి కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా రూపాయి బిళ్ళతో ఇలా చేయండి. రాత్రికి పడుకునేటప్పుడు ఎవరైతే రూపాయి బిళ్ళతో ఇలా చేస్తారో వారికి తెల్లవారేసరికి ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయని చెప్పవచ్చు. శని త్రయోదశి రోజున రూపాయి బిళ్ళతో ఇలా చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేయండి. త్రయోదశి తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటే ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటారో సుడి తిరిగిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా వారికి ఉండే కొన్ని రకాల సమస్యలతో పాటు కష్టాలు కూడా పోతాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఈ పరిహారాన్ని ఆచరించండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే శనివారం రోజున త్రయోదశి కలిసి వస్తున్నా కానీ శని త్రయోదశిగా పరిగణిస్తారు. ఈ రోజున శని భగవానుడికి అంకితం చేసే రోజు. అలానే కాకుండా ఈరోజు నార్మల్గా వచ్చేసి శివుడిని కూడా పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు శివారాధన చేసిన అలానే శని ఈశ్వరుడి యొక్క ఆరాధన చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయని నమ్ముతూ ఉంటారు. నార్మల్గా మనం ఈరోజు ఈ యొక్క డిసెంబర్ ఇరవై ఎనిమిది తేదీన శని త్రయోదశి ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి శని బాధలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలి, అష్టైశ్వర్యాలతో తులతూగుతుండాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శని ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలని మనకేంటంటే పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మీరేంటంటే అధికంగా శనితో ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారు. మన జీవితంలో శని అనేది చాలా పట్టి పీడిస్తూ ఉంటుంది. కాకపోతే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు కూడా మనం శనిని ద్వేషించకూడదు. శని పట్టి పీడించింది, శనిలాగా ఉన్నాడు ఇలా మనం తిడుతూ ఉంటాం కదా, అలా శనిని కించపరిచి మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా మనం శనిని గౌరవించాలి. శనిదేవుడు అలాంటప్పుడు మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు, అనుగ్రహాన్ని ఇస్తాడు. ఎల్లప్పుడూ కూడా శనిని మనని ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటాడని మనకు ఒక శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఏంటంటే శనిని ద్వేషించకూడదు. ఇష్టంగా మన శనికి పూజలు చేసిన, ఇష్టంగా మనము శని పేరు మీద దాన ధర్మాలు చేసిన శనిదేవుడు మనకు ఖచ్చితంగా కోటీశ్వరుని చేస్తాడనమాట. శని మన జీవితంలో నుంచి తొలగిస్తాడు. శని మూడు దశలుగా ఇలా మూడు దశల వారీగా ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఏలినాటి శని ఉంటుంది, కొంతమందికి అష్టమ శని ఉంటుంది, కొంతకి అర్ధ అష్టమ శని. అంటే ఇలా ఏంటంటే శని గడియలు నడుస్తూ ఉంటాయి. కొంతమందికి లైఫ్లో పుట్టినప్పటి నుంచి శనితోటే ఇబ్బంది పడిపోతుంటారు. కొంతమంది అనుకోకుండా మధ్యలో వచ్చి ఇబ్బంది పెడుతుంది. అలాంటి పరంగా చూసుకున్నట్లయితే మనం పరిహారంగా కొన్ని పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ రోజున వీలుందనుకోండి బ్రహ్మముహూర్తంలో ఈ పని చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై సంవత్సరం శని అనేది మీ మళ్ళీ మీ జోలికి రాదనమాట. అంత చక్కగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం అనేది దేవతలు మేలుకునే సమయం కాబట్టి ఆ సమయానికి అత్యంత పవర్ ఉంటుందని చెప్పుకుంటారు.
బ్రహ్మముహూర్తం అనేది చాలా శక్తితో కూడుకొని ఉంటుంది కాబట్టి శని త్రయోదశి రోజున ఎవరైతే బ్రహ్మముహూర్తంలో లేస్తారో, ఆ ముహూర్తంలో రోజున శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి శనిని పూజిస్తారో వారి జీవితంలో శని అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలానే కాకుండా శివ అనుగ్రహం కలుగుతుంది. దేవుడు అనుగ్రహం కలిగించుకోవడానికి, మన జీవితంలో ఉండే శని బాధలు పోగొట్టుకోవడానికి చక్కగా బ్రహ్మముహూర్తం పనిచేస్తుంది. అలా కుదరదు అనుకునే వారు ఏంటంటే నార్మల్గా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత స్నాన కార్యక్రమాలు చేయండి. శనితో ఇబ్బంది పడిపోయేవారు ఈ రోజున మర్చిపోకుండా నీళ్ళల్లో నువ్వులను కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. అంటే ఇప్పుడు మనం స్నానం చేసే నీళ్ళు తీసుకుంటాం కదా బకెట్లో, దాంట్లో చిటికెడన్ని నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులను కలిపేసి వాటితో స్నానం చేయండి. స్నానం అలా చేస్తే అలా మంచిది. అలా స్నానం చేసేటప్పుడు మనం ఏంటంటే తైలాభి నార్మల్గా శరీరానికి నోటను పట్టించి స్నానం చేస్తే శని నుంచి విముక్తి కలుగుతుంది. కానీ కొంతమందికి అంత సమయం ఉండదు కాబట్టి చిటికెడని నీళ్ళను నువ్వులు వేసుకొని స్నానం చేస్తే మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే కాకుండా ముఖ్యంగా నల్లటి వస్త్రాలను ధరించకండి. నల్లని వస్త్రాలు ధరించడం వల్ల శని తిరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఇక అలాగే వచ్చేసి ఈ రోజున మనం ఏంటంటే ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో నార్మల్గా దీపారాధన చేయండి. అలాగైతే ప్రతినిత్యం దీపం పెట్టుకుంటారో అలా పెట్టుకోండి. నార్మల్గా వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయవచ్చు. శుభపార్వతుల పటం ముందు దీపాన్ని వెలిగించుకోవచ్చు. శివుని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. నవగ్రహాలు దర్శించుకున్న తర్వాత శివాలయంలోకి వెళ్ళి శివుని కూడా మనం ఏంటంటే అభిషేకం చేసిన, శివుని పూజించిన మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా శని అనుగ్రహం కలుగుతుంది, శివానుగ్రహం కూడా కలుగుతుంది అనమాట. శివుడికి శివానుగ్రహం కలుగుతుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు ఈ త్రయోదశి అని చెప్తూ ఉంటాయి కొన్ని పురాణాలు. ఎందుకంటే కనుక ఈరోజు శివుడికి చాలా ఇష్టకరమైన విధంగా పరిగణిస్తారు కాబట్టి మనం ఈరోజు శివారాధన చేస్తే శివుడి అనుగ్రహం లభిస్తుంది. అలానే కాకుండా ఇంట్లో నార్మల్గా శివుడి పటం దగ్గర కూడా కూడా దీపారాధన చేసినట్లయితే కూడా మనకు శివుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే శివుడు మనము వెంకటేశ్వర స్వామి పటం ముందు కూడా దీపారాధన చేస్తే సరిపోతుంది. దగ్గరలో ఉండే నవగ్రహాల ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసిన తర్వాత చక్కగా మీరు శనికి తైలాభిషేకం చేయవచ్చు. నవగ్రహాలను ఏంటంటే చక్కగా దర్శించుకోవచ్చు. ఆ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయవచ్చు. ఆ తర్వాత కాళ్ళు కడుక్కొని మళ్ళీ శివాలయంలోకి వెళ్ళి శివుడికి అభిషేకం చేసి శివుని అభి దర్శించుకొని ఆ తర్వాత ఇంట్లోకి వచ్చేసేయండి. ఇలా చేసుకోవడం వల్ల కూడా అద్భుతంగా మన జీవితం మారిపోతుంది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈరోజు శని చాలా పట్టి పీడించి ఇబ్బంది పెడుతుంది అనుకుంటారు కదా, అలాంటి వారు ఏంటంటే గుర్తుపెట్టుకొని దానం చేయండి. దానం అంటే ఒక కిలంబావు నువ్వులను పేదవారికి దానం చేస్తే శని మన జీవితంలో నుంచి ఏలినాటి శని దాని నుంచి మనకు చాలా విముక్తి కలుగుతుందన్నమాట. నువ్వులని మినుములను దానం చేసిన వారికి శని అనేది వారి జీవితంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి శని మాకు ఏలినాటి నుండి ఉంది అనుకునేవారు, దాన్ని పోగొట్టుకోవాలనుకునేవారు ఖచ్చితంగా నల్ల నువ్వులను కానీ నల్ల మినుములను కానీ కిలోంబావని దానం చేయడం వల్ల మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా దానం చేయండి. అవి ఎవరు తీసుకుంటారంటే కనుక వాటితో పాటు మనం కొంచెం డబ్బు ఇచ్చి దానం చేస్తే సరిపోతుంది, తీసుకుంటారు కదండి. పేదవారు ఖచ్చితంగా తీసుకుంటారు. అలా ఇచ్చేటప్పుడు మషిని పోవాలని ఇవ్వాలి, వాళ్ళకి ఎఫెక్ట్ కాదు, అలాగే మనకు అంత హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందని కాదు, ఫలితం అయితే వస్తుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా శని మన నుంచి దూరం అయిపోతుంది అనమాట. ఇలా ఈ విధంగా ఆచరించండి. అంత కుదరకపోతే నల్లటి గొడుగు కానీ, ఇప్పుడు చలికాలం కాబట్టి కంబలి కానీ, నల్లటి దుప్పట్లుగా ఉంటాయి కదా అవి కానీ, నల్లటి వస్త్రాలు కానీ, నల్లటి చెప్పులను కానీ మనం దానంగా చేయవచ్చు. ఇలా దానం చేసిన అద్భుతమైన ఫలితాలను చూడబోతుందని చెప్పవచ్చు. ఇలాంటి ఏంటంటే దాన ధర్మాలు చేయవచ్చు. ఇలా అనంతరం వచ్చేసి ఈ వస్తువులను మనం ఇంటికి కొని అస్సలు తెచ్చుకోకూడదు. ఈ రోజున మనము ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇనుముకు సంబంధించిన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోకూడదు. మనం చెప్పాం కదా, ఈ నల్లటి పప్పులు, పప్పు దినుసుల పాటు నల్లటి వస్త్రాలను ఇంటికి కొని తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే శని పెరుగుతుంది. ఈరోజు నువ్వుల నూనె కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. మనం ఏంటంటే బయట నుంచి బయట కొని దానం ఇవ్వచ్చు, కాకపోతే ఇంటికి తెచ్చుకోకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి నియమాలను ఆచరించండి. ఇలా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయని మన జీవితంలో మారిపోయి మన కష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీటికి తెచ్చుకోవడం వల్ల కోరి మన శనిని ఇంటికి తెచ్చుకున్న వారం అవుతాం. అందుకే వీటి నుంచి దూరంగా ఉండండి. ఈరోజు కొనకపోండి. చీపురు కూడా శని త్రయోదశిన కొనకూడదు అంటారు. అందుకే ఈ వస్తువులను అస్సలు కూడా మీరు కొనుక్కోకూడదు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇనుముకు సంబంధించిన పనిముట్లు ఏవైనా సరే ఈరోజు కొనకూడదు. అలా కొంటే మనకేంటంటే జీవితాంతం శని ఇక ఉంటూనే ఉంటుందన్నమాట. ఇక తర్వాత వచ్చి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. శని త్రయోదశి రోజున ఏంటంటే కాకులను నిలగొట్టడం, కుక్కలు కొట్టడం, మూగజీవాలను హింసించకూడదు, చేయకూడదు. శని భగవానుడికి చాలా కోపం వస్తుంది. అలా కోపం వచ్చి శని భగవానుడు మనపై ఆగ్రహిస్తాడు, అనుగ్రహించాడు. కాబట్టి ఈ రోజున కాకి కనబడితే శనిదేవుడి వాహనం కాబట్టి కాకి కనబడితే ఓం శనేశ్వరాయ నమః, ఓం శనేశ్వరాయ అనుకుని నీలాజనం అనే మంత్రం ఉంది కదా, ఆ మంత్రాన్ని పఠించుకోవచ్చు. అది పెద్దగా ఉంటుంది కాబట్టి కొంతమందికి నోరు తిరుగుతుంది, తిరగదు. కాబట్టి ఇలా ఈజీగా కాకి కనబడితే బయ ముఖ్యమైన పనికి బయటికి వెళ్ళేటప్పుడు ఎదురుపడ్డా ఇలా ఇలా మీరు ఓం శనీశ్వరాయ నమః అనుకుంటే సరిపోతుంది. ఓం ఇంట్లో పూజ చేసిన తర్వాత నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని పఠించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని పఠించుకోండి. ఆ తర్వాత ఈ రోజున మనం అన్నం తినేటప్పుడు కాకి ఖచ్చితంగా మనం ఇంటి మీదకి వస్తుంది. మన ముందుకు రావడం, ఇలా కూర్చోవడం గోడలపై అలాంటివి చూస్తుంటాం కదా. అలా అన్నం తినేటప్పుడు ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, కొంచెం చిటికెడు నల్ల నువ్వులు మీ ఇంట్లో ఉన్నట్లయితే తీసుకొని తెల్లటి అన్నం తీసుకొని అందులో ముద్దలాగా చేసి కాకి పెట్టండి, నమస్కారం చేసుకోండి. కాకి ఆ యొక్క అన్నాన్ని తినేటప్పుడు మీ మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి, మాకు శని నుండి విముక్తి కలగాలి, మాకు శని మా దగ్గర రాకూడదు, పట్టి పీడించకూడదు అనేసి మనం సంకల్పం చెప్పుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా నల్లటి రొట్టెను కూడా కాల్చేసి కాకి పెట్టవచ్చు. అలా కూడా మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చివరిది కాబట్టి ఇలా చేయడం అయితే అద్భుతం ఉంటుంది, అద్భుతం జరుగుతుంది. ఈ రోజున కాకి అంటే రాలేదు, మేము పెట్టలేదు అను అనుకుంటే కనుక కుక్కలు ఉంటాయి కదా, వీధి కుక్కలు, నల్లటి కుక్కలు కావచ్చు, నార్మల్గా కుక్కలు ఉంటాయి కదా, అవి మూగజీవాలు కా కిందికే వస్తాయి కాబట్టి ఈరోజు అన్ అన్నాన్ని నువ్వులతో కూడి కుక్కకు పెట్టుకున్నా సరిపోతుంది. కుక్క తినేటప్పుడు అక్కడ రెండు నిమిషాలు కుక్కకు దగ్గర కాదు, అది తినేటప్పుడు అక్కడ నిల్చొని మీకుండే ఇబ్బందులన్నీ పోవాలి సంకల్పం చెప్పుకున్నా సరిపోతుందన్నమాట. అలా కూడా ఫలితం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించండి, ఫలితం పొందండి. ఆ తర్వాత ఈ రోజున ఇంట్లో ఖచ్చితంగా ఏడు మిరియాలను తీసుకొని వాటిని కాల్చి కాల్చి ఆ పొగంతా కూడా మీ ఇంట్లో చూపించుకోండి. అలా చూపించుకోవడం వల్ల ఇంటికి పట్టిన కొన్ని పీడల నుంచి విముక్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మంచి శుభ ఫలితాలను కలుగుతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి నా ప్రయత్నం చేయండి. ఆ తర్వాత వచ్చేసి మనం చెప్పాం కదా రూపాయి బిళ్ళ పరిహారం చేయాలని. ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఏంటంటే కనుక పగటి కంటే కూడా రాత్రి సమయాలలో చేసుకోండి. ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది మనకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది అనమాట. మన జీవితాన్ని మార్చేస్తుంది. మనం ఏంటంటే ఏ కష్టం చెప్పుకొని రూపాయి బిళ్ళ పరిహారం చేస్తామో ఆ కష్టం నుంచి మనకు విముక్తి కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకే ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఈ విధంగా ఆచరణ చేసుకుంటే సరిపోతుంది. గుర్తు పెట్టుకోండి, ఒక రూపాయి బిళ్ళ మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. మానవుడి యొక్క తలరాతను సైతం మార్చుకోవడానికి ఉపయోగపడే ఈ రూపాయి బిళ్ళ పరిహారం. మన జీవితం డబ్బుతోనే ముడిపడి ఉంటుంది కాబట్టి డబ్బు ఉంటేనే మన లైఫ్ అనేది ముందుకెళ్తుంది. ఒకవేళ డబ్బు లేదనుకోండి అక్కడ స్టాప్ అయిపోతుంది. మనం చాలా వరకు కూడా డబ్బు కోసమే కష్టపడుతుంటాము, రేయి పగలన కూడా డబ్బు కోసం కష్టపడుతుంటాము. అయినప్పటికీ కూడా ధనప్రాప్తి కలిగి ఇంకా ఇబ్బంది పడిపోతుంటాం. జీవితంలో అన్నిటికంటే కూడా కీలక పాత్రను పోషించేది డబ్బు అని చెప్పవచ్చు. డబ్బు ఉంటే బంధాలు, బంధుత్వాలు, పేరు, ప్రతిష్ట ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. డబ్బు లేదనుకోండి మనల్ని ఎవ్వరు కూడా పట్టించుకున్న నాదుడే ఉండడు కదా. అందుకే మన జీవితంలో బంధాలు, బంధుత్వాల కంటే కూడా డబ్బుకు చాలా విలువ ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ ప్రకారం ఇలాగే నడుస్తుంది కాబట్టి డబ్బుకు ప్రాధాన్యత ఇస్తారు. డబ్బు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు. కరెన్సీని అమ్మవారిగా భావిస్తారు. అందుకే లక్ష్మీదేవి ఇలా లక్ష్మీదేవిగా సూచిస్తుంటారు ధనం. కాబట్టి ధనంతో ఎప్పుడు కూడా పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అంటే ఒక రూపాయి మన జీవితాన్ని మారుస్తుందంటే ఖచ్చితంగా మారుస్తుంది ఇక్కడ మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రూపాయి బిళ్ళను మనం పట్టుకున్నప్పుడు, సంకల్పం చెప్పుకున్నప్పుడు అదేంటంటే ఎంతో కొంత ఆకర్షిస్తుంది. అలా ఆకర్షించుకొని మన సమస్యను కావచ్చు, బాధను కావచ్చు తీసేస్తుంది. మనకంతా మంచి జరిగేలాగా చేస్తుందని చెప్పవచ్చు. ఇదేంటంటే పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి. అవన్నీ పోగొట్టుకోవాలంటే మనకేంటంటే ఏదో ఒక రోజు ఈ పరిహారాలు మనకు సిద్ధిస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. కొందరు కొన్ని పరిహారాలు కొన్ని పరిహారాలు పనిచేసే కావండి, మన చేసే స్థితిగతులపై ఆధారపడి ఉంటుంది. పరిహారం పనిచేయాలంటే గుర్తుపెట్టుకోండి, ఈ రూపాయి బిళ్ళ పరిహారం శని నుంచి విముక్తి కలగాలన్నా, అలానే జాతక దోషాల నుండి పోవాలన్నా, మీ తలరాత మారాలన్నా, మీకు ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి విముక్తి కలగాలన్నా, డబ్బుకు సంబంధించిన సమస్యలు పూర్తిగా మీ జీవితం నుంచి వెళ్ళిపోవాలన్నా సరే అండి, ఈ విధంగా మీరు పరిహారం చేసుకోండి, సరిపోతుంది. కేవలం ఒక్క రూపాయి ఏంటంటే పురాణాలు చెప్తున్నాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. మన జీవితాలను మార్చేసి మనకేంటంటే ఒక దారిన నిల్చోబెడతాయి ఈ రూపాయి బిళ్ళ పరిహారాలన్నీ కూడా. ఎప్పుడు అలా జరుగుతుందంటే నమ్మకం ఉండాలి. మనం చేసే పరిహారంపై ఎప్పుడైతే నమ్మకం ఉంటుందో అలాంటప్పుడు ఫలితం అయితే ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నమ్మకం లేకుండా ఏదో చేస్తామంటే చేస్తాంలే అన్నట్టుగా చేస్తామనుకోండి, అప్పుడు పెద్దగా మనకు ప్రయోజనం ఉండదన్నమాట. ఎందుకంటే ఆ పరిహారం సిద్ధించదు. చెప్పే సంకల్పంపై మన యొక్క పరిహారం అనేది ఆధారపడి ఉంటుంది. ఇలా ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య చెప్పుకొని రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. మీరు ఏం చేయండి అంటే రాత్రికి అన్నం తిన్న తర్వాత పడుకుంటారు కదా, పడుకుంటప్పుడు ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. పాత తీసుకోండి చాలా మంచిది, లేకపోయినా కొత్తదైనా సరే తీసుకోండి. డబ్బే కాబట్టి ఏదైనా పర్వాలేదు. శాస్త్రంలో అయితే పాతదని చెప్పబడింది కాబట్టి పాతదైతే రూపాయి బిళ్ళ ఉంటే అది తీసుకోండి, లేకపోతే కొత్త రూపాయి బిళ్ళ తీసుకోండి. రూపాయి బిళ్ళను మాత్రమే తీసుకోవాలి, మనం రెండు రూపాయల ఐదు రూపాయల బిళ్ళని తీసుకోకూడదు. అలా చేసినా ఫలితం ఉండదన్నమాట. రాత్రికి అన్నం తిన్న తర్వాత పడుకుంటాం, ఇక పరిహారం చేసి ఫోన్ చూడడం, వాకింగ్ చేయడం, బయటకు వెళ్ళి అటు ఇటు చూడడం లాంటివి చేయకూడదు. చేస్తే ఆ పరిహారం పెద్దగా పనిచేయదనమాట. అందుకే మీరు ఏం చేయండి, చక్కగా రాత్రికి అన్నం తిన్న తర్వాత పడుకుంటాం ఇక అంత పని అయిపోయింది అనుకున్నప్పుడు రూపాయి బిళ్ళని తీసుకొని ఆడవారైతే ఎడమ చెయ్యి, మగవారైతే కుడి చేయి పట్టుకోవాలి రూపాయి బిళ్ళని. మీకు ఉండే సమస్య, మీకు ఉండే బాధ, మీకు శని ఎక్కువగా ఉంది మీ జీవితంలో అనుకునేవారు కూడా సంకల్పం చెప్పుకోండి. ఇలా ఏంటంటే సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళను మీ దిండు కింద పెట్టుకొని పండుకోండి. మనం పడుకున్న తర్వాత మన దగ్గరికి అనేక రకాల శక్తులు వస్తూ ఉంటాయి. మనకు తెలియని కా నకారాత్మక శక్తులు, ప్రతికూల శక్తులు ఏర్పడుతుంటాయి. వాటి ద్వారా కూడా మన జీవితంలో గ్రహస్థితి అనేది చాలా వరకు కూడా నీచంగా మారిపోతుంది. దాని నుంచి కూడా విముక్తి కలిగించడానికి రూపాయి బిళ్ళ ఉపయోగపడుతుంది. మళ్ళీ మీరు అనుకోవచ్చు, మాకు కనిపించవు కదా శక్తులు అంటే, కంటికి కనిపించని శక్తిని నకారాత్మక శక్తి అంటారు. అవి ఎవరికి కనిపించవు, మనకే కాదు. ఆ మనలో ఉండే కొంచెం నెగిటివిటీ, అలాంటి నెగిటివ్ పోవడానికి కొన్ని గ్రహాలు అంటే గ్రహాల మార్పు జరగడానికి, గ్రహస్థితి మెరుగుపడడానికి, శని దోషం పోవడానికి, అలానే కాకుండా రాహుకేతు ప్రభావాలు పోవడానికి, డబ్బుకు సమస్యలు పోవడానికి, అనేక రకాల నుండి కష్టాల నుండి బయటపడడానికి రూపాయి బిళ్ళ పరిహారం ది బెస్ట్గా పనిచేస్తుంది. ఎప్పుడైనా సరే గుర్తు పెట్టుకొని ఎక్కువ సమస్య వచ్చింది అనుకోండి, టక్కున మీరు రాత్రి పడుకునేటప్పుడు ఒక రూపాయి బిళ్ళని తీసుకొని సంకల్పం చెప్పుకొని బిండు కింద పెట్టుకొని పడుకోండి. తెల్లారు లేచి రూపాయి బిళ్ళని దానం చేయండి. వెంటనే ఫలితం వచ్చిందా రాలేదని మీకు తెలిసిపోతుంది అనమాట. అలా వచ్చి ఈ పరిహారం కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఖచ్చితంగా పరిహారం సిద్ధిస్తుంది, ఫలితం వస్తుంది. కాకపోతే నమ్మకంతో చేసుకోవాలి. ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి, శని నుంచి విముక్తి కలగ ధనం రావాలి, సమస్యలు పోవాలని చెప్పుకొని మీ దిండు కింద పెట్టుకొని పండుకొని మాటి మాటికి తీసి చూడడం ఇలాంటి చేయకూడదు. ఉదయం లేగానే రూపాయి బిళ్ళని ఎడమ చేతితో పెట్టుకొని కుడి చేతితో పెడితే కుడి చేతితో తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత రూపాయి బిళ్ళని ఒక పక్కకు పెట్టేసి స్నాన కార్యక్రమాలు చేసుకొని ఎవరైనా మీ ఇంటికి భిక్ష తీసుకొని వాళ్ళు వస్తే వాళ్ళ రూపాయితో కలిపి డబ్బు దానం చేయొచ్చు. ఆ రూపాయిని మన దగ్గర ఉంచుకోకూడదు. అలా దానం చేయడం వల్ల సగానికి సగం దరిద్రం పోతుంది, సగం సగానికి బాధలు పోతాయి, అనేక రకాల కష్టాల నుంచి బయటపడగలుగుతాము, దైవానుగ్రహం కలుగుతుంది. దానికి తోడేంటంటే జీవితం మారిపోతుంది, మనలో ఉండే కొన్ని నెగిటివ్ పోతుంది, మనకంతా కూడా మంచి జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
చూడవచ్చు. అద్భుతాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవచ్చు అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నిస్తే తప్పకుండా ఫలితం అయితే కంపల్సరీగా వస్తుంది. ఒకసారికి చేస్తే ఫలితం రాకపోతే, ఒకవేళ కొంచెం ఫలితం వచ్చిన రెండోసారి మళ్ళీ శనివారం ఈ విధంగా ప్రయత్నించుకోండి. అలా ఫలితం ఉండే అవకాశం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చేస్తే ఏదైనా సరే సిద్ధించి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే వస్తుంది. తెచ్చిపెట్టడానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి, నమ్మకంతో చేయండి, మంచి ఫలితాన్ని పొంది ఆ జీవితాన్ని మార్చుకోండి.